హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే సాంబార్. ఈ సాంబార్ ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్తో పెడతారు. నేను మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా కందిపప్పుని క్లీన్ చేసేసుకుని ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలి. తర్వాత కుక్కర్ తీసుకుని కుక్కర్లోకి నానబెట్టుకున్న పప్పుని ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత చిన్న సైజు కొబ్బరికాయ ముక్కని కట్ చేసుకుని తురుములా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత సాంబార్లోకి వేసుకుని కూరగాయలను కట్ చేసుకోవాలి. ములక్కాడ, క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బెండకాయలు, టమాటాలు, వంకాయలు, కరివేపాకు, కొత్తిమీరని కట్ చేసేసుకుని ప్లేట్లో వేసేసుకోండి. తర్వాత వేరొక బౌల్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ములక్కాడలు కొంచెం ఉప్పు కారం వేసుకుని ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత మిగతా కూరగాయలు అన్నిటిని వేసేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఆనపకాయ లేదు ఉంటే మీరు వేసుకోవచ్చు, నాకు దొరకలేదు కాబట్టి వేసుకోలేదు. ఆనపకాయ వేసుకుంటే సాంబార్ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. వాటర్ వేసుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ లోపల నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని బాగా పిసికేసుకుని వాటర్ని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. వేరొక బౌల్లోకి చింతపండు రసాన్ని, ఈ ఉడికించిన కూరగాయ ముక్కల్ని, ఉడికించిన కందిపప్పుని వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని మళ్ళీ ఒక స్పూన్ కారాన్ని, రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకుని ఈ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు రెమ్మల్ని, కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వంకాయలను ఎప్పుడు మరిగేటప్పుడు వేసుకుంటేనే జావ అవ్వకుండా చాలా బాగుంటాయి. కొంచెం పసుపుని వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి, బాగా మరిగించుకోవాలి. తర్వాత అల్లం బెల్లాన్ని కూడా వేసుకోవాలి. అల్లం బెల్లం అంటే అత్త కోడలు అని అంటారు. అలా ఎందుకంటారో కామెంట్ చేసి చెప్పండి, లేకపోతే నెక్స్ట్ వీడియోలో నేనే చెప్పేస్తాను. కొత్తిమీరను వేసుకుని మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. సగం మరిగిన తర్వాత తురిమిన కొబ్బరిని అందులో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూను సాంబార్ పౌడర్ని వేసుకుని గరిటెతో బాగా మిక్స్ చేసుకుని బాగా మరిగించుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మెంతులు, ఆవాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉంటే ఇంగు కూడా వేసుకోవచ్చు. బాగా ఫ్రై అయిన తర్వాత సాంబార్లోకి టర్న్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ సాంబార్ అయితే రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇంతకీ మీరు సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే ప్రిపేర్ చేస్తాను. ఈ సాంబార్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.